డాలర్తో రూపాయి మారకం విలువ ఎప్పుడూ దిగజారుతూనే ఉంది. అయితే గత కొంతకాలంగా పరిస్థితిలో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. డాలర్ మారకంలో రూపాయి తన సత్తా ప్రదర్శిస్తోంది. ఇతర అంతర్జాతీయ కరెన్సీలతో పోలిస్తే రూపాయి పరిస్థితి దారుణంగానే ఉన్నా డాలర్ విషయానికి వచ్చేసరికి నువ్వా నేనా తేల్చుకుందాం అనే స్థాయిలో దూసుకెళ్తుంది. యూరో, పౌండ్తో పోల్చుకుంటే దిగజారుతున్న రూపాయి విలువ డాలర్తో పోల్చి చూసినప్పుడు గత కొంతకాలంగా పెరగటం గుర్తించుకోదగ్గ విషయం. ఏప్రిల్ 2017న యూరోలో రూపాయి విలువ 68, ఇప్పుడు 75.65 రూపాయలు. పౌండులోనూ ఏప్రిల్లో రూపాయి విలువ 79.52 రూపాయల నుండి ఇప్పుడు 83.66కు పడిపోయింది. అయితే ఇదే కాలంలో డాలర్ మారకంలో మాత్రం రూపాయి విలువ 65 నుంచి 63.66కు దూసుకుపోయింది. డాలర్తో పోల్చి చూసినప్పుడు తన విలువను పెంచుకుంది. అయితే రూపాయి దూసుకుపోవడానికి పలు ఆసక్తికరమైన కారణాలు ఉన్నాయి. సాధారణంగా currency బలానికి సంబంధించిన క్రెడిట్ సర్కారు ఖాతాలోకి చేరుతుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వమే కారణమై ఉందనుకుంటే ఇతర కరెన్సీల్లోనూ పుంజుకోవాలి. కానీ అలాంటి పరిస్థితి లేదు. రూపాయి బలానికి మోదీ సర్కార్ ఘనత కంటే Trump సర్కార్ వైఫల్యాలే కారణమని నిపుణులు అంటున్నారు. అమెరికా అధ్యక్షుడు Trump చేతులు డాలర్ బలాన్ని దెబ్బతీస్తున్నాయని, అదే రూపాయికి బలంగా పరిణమించిందని చెబుతున్నారు. పలు చట్టాల విషయంలో Trump ఘోరంగా విఫలమయ్యారు. దిగుమతుల బిల్లులను క్లియర్ చేయకుండా నాంచడం డాలర్ విలువను దెబ్బతీసింది. వడ్డీ రేట్ల పెంపు విషయంలో అమెరికా నాంచుడు విధానం కూడా డాలర్ బలహీనతకు దోహదం చేశాయి. ఇలాంటి ఇంకొన్ని అనాలోచిత నిర్ణయాలు Trump మరికొన్ని తీసుకుని ఉంటే డాలర్ విలువ దారుణంగా పడిపోయేది. అదే తరుణంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం డాలర్తో రూపాయి మారకం విషయంలో మరిన్ని మార్పులు తెచ్చినట్లయితే మనోళ్లు డాలర్ డ్రీమ్స్ కరిగిపోయి మన మేధో సంపత్తి మన దేశ అభివృద్ధికి దోహదపడేది. ఏదేమైనా డాలర్తో ఈ స్థాయిలో రూపాయి పోటీ పడటం కూడా ఒక శుభ పరిణామమనే చెప్పుకోవాలి.